ఈరోజు మన ఆ, వీధి విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిఎం స్వానిధి అనేటువంటి స్కీమ్ ద్వారా ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ, వీధి విక్రయదారులందరికీ కూడా క్రెడిట్ కార్డులు ఈరోజు లాంచింగ్ చేస్తున్నారు. అందులో భాగంగా మనకి బుచ్చి మున్సిపాలిటీ కొత్తగా ఆ, మనకి వచ్చింది కాబట్టి మనం ఓ టూ పాయింట్ ఓ కింద మనము వై- వచ్చాము. అంటే రెండో ఫేజ్లోకి మనం వచ్చాము. కాబట్టి ఈ ఫేజ్ కింద మనకి మొత్తం ఆ, నూట ఎనభై రెండు మందిని మనం సర్వే చేసి బ్యాంకులకి లోన్ అప్లికేషన్లు సబ్మిట్ చేసాం. వాటిల్లో నూట అరవై రెండు మందికి వాళ్ళకి ఆ, బ్యాంకర్ యాక్సెప్ట్ చే తీ- బ్యాంకు యాక్సెప్ట్ చేసింది. సో నూట నలభై నాలుగు మందికి ఈరోజు గ్రౌండింగ్ అవటం జరిగింది. వాళ్ళకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లెక్కన మొదటి విడతగా పదిహేను వేల రూపాయలు అమౌంట్ని ఇవ్వటం అనేది జరిగింది. ఈ రోజు భాగంగా మనకి మొత్తం మొదటి మొదటి స్పెల్లో పదిహేను వేలు, రెండో స్పెల్లో ఇరవై ఐదు వేలు, మూడో స్పెల్లో యాభై వేలు. అంటే మొదటి వాయిదా మొదట తీసుకున్నది తీర్చేసిన తర్వాత రెండో లోను ఇరవై ఐదు వేలు వస్తుంది. రెండో లోన్ తీర్చిన తర్వాత మూడో లోను యాభై వేలు దాకా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది ఒక కార్యక్రమం. తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళకి ఎవరైతే స్ట్రీట్ వెండర్ బాగా రీపే రీపేమెంట్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకి ఏడు శాతం వడ్డీ కూడా గవర్నమెంట్ వాళ్ళ అకౌంట్కి రిటర్న్ వేయటం అనేటువంటిది జరుగుద్ది. మూడోది, వీళ్ళకి ఈ ఫస్ట్ డోస్ అయిపోయి సెకండ్ డోస్ కానీ వెళ్తే సెకండ్ డోస్ తీసుకున్న తర్వాత వీళ్ళకి క్రెడిట్ కార్డ్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుద్ది. దాదాపు ముప్పై వేల రూపాయల దాకా కూడా వీళ్ళకి క్రెడిట్ కార్డు ఇవ్వడం అనేది జరుగుద్ది. అది నెక్స్ట్ రెండో డోస్కి వచ్చినప్పుడు వాళ్ళందరికీ అందరికి కూడా క్రెడిట్ కార్డు ఇప్పించడం జరుగుద్ది. నాలుగో అంశం ఏంటంటే ఈ బాగా ట్రాన్సాక్షన్ చేస్తున్నందుకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రోత్సహించాలని చెప్పని గవర్నమెంట్ ఆ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎవరైతే క్యూఆర్ కోడ్ కానీ ఈ షాపుల ముందు పెట్టుకొని అవన్నీ చేస్తుంటారో ఒక్కో ట్రాన్సాక్షన్కి ఇంత అమౌంట్ లెక్కన నెలకి వంద రూపాయలకి మించి, ఒక ట్రాన్సాక్షన్కి ఒక రూపాయి వస్తుంది, నెలకి వంద రూపాయలు మించకుండా పన్నెండు నెలలకు పన్నెండు వందల రూపాయలు ఆ డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసినందుకు గాను వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుద్ది. అంతేకాకుండా వీళ్ళు హోల్సేల్కి ఎక్కడైనా కొనుక్కొని వస్తే అది కూడా ఆన్లైన్ పేమెంట్ ద్వారా కానీ చేస్తే దానికి ఒక త్రీ మంత్స్కి ఒక నాలుగు వందల రూపాయల రూపాయలు వీళ్ళకి అమౌంట్ వస్తుంది. అట్లా వాళ్ళకి వాళ్ళు తీసుకునేటువంటి లోన్ కూడా అడిషనల్ బెనిఫిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. తర్వాత స్ట్రీట్ వెండర్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు, వాళ్ళకి సంబంధించిన వెండింగ్ లైసెన్స్ కూడా ఇప్పించడం జరిగింది. దీనికి సంబంధించి కమిషనర్ గారు కూడా ఈరోజు మన చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వాళ్ళ ప్రోత్సాహంగా జరుగుతుంది. మేడం గారు కొద్దిగా ఇబ్బంది ఉండి రాలేకపోయారు హెల్త్ ప్రాబ్లం వల్ల. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఈరోజు స్ట్రీట్ వెండర్లు అందరూ పాల్గొన్నారు. వాళ్ళకి ఇప్పుడు మన బుచ్చిలో ఫస్ట్ సారిగా నూట నలభై ఒక్క మందికి అమౌంట్ ఇరవై ఒక్క లక్షల అమౌంట్ని ఈరోజు వాళ్ళ అకౌంట్లకి జమ చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కమిషనర్ బాలకృష్ణ సార్కి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతానికి మనకి సపోర్ట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, చైర్పర్సన్ గారికి, మరి కౌన్సిలర్కి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.